Hello friends, మేము ఎందుకు వచ్చాము?
మేము ఎందుకు వచ్చాం చెప్పు మనం ఇక్కడికి?
చూడు, ఇవి కన్నా చేస్తాం, ఇవి కన్నా చేస్తాం.
అటు నుంచి అటు వెళ్ళిపోయేటట్టు.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
యాక్చువల్లీ ఏడు వారాలు నాకు తీసుకుందాం మీ దగ్గర అని వచ్చాం. నా పరిస్థితి, ఆమె పరిస్థితి అది.
ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి. ఏం చేస్తాం?
ఏంటి అందరూ ట్రెడిషనల్ గా రెడీ వచ్చినారు షాప్ కి అని చూస్తున్నారా?
చూస్తున్నారు చూస్తున్నారు ఏంటో మ్యాటర్ చెప్పం.
అయితే దివాళీకి మా ఆయన నాకు జ్యువెలరీ ఇప్పిస్తా అని చెప్పారు.
అంటే గోల్డ్ అండి, బంగారం.
ఆ
నాకు తేలదులే.
అందుకోసం నేను సెలెక్ట్ చేసుకున్నది వేసుకొని చూసుకోవడం కోసం శారీ ప్రిఫర్ చేసిన. ఎట్లుంటుందో ఏమో తెలుసుకు ఈజీగా ఉంటది కదా శారీ వేసుకుంటే. నువ్వే చెప్పలే నువ్వే చెప్పలే.
సో జ్యువెలరీ కొనుక్కోవడానికి వచ్చిందండి. మొన్ననే కదా బెంజ్ కొన్నాం, అప్పుడే ఎందుకు అన్నాను. అప్పటికి లేదు బెంజ్ అంటే నువ్వు తిరుగుతావు కానీ జ్యువెలరీ అయితే నేను వేసుకొని తిరుగుతాను కదా అనింది. మాటలు రావనుకున్నారు, గట్టిగానే వస్తాయి. సో జ్యువెలరీ షాప్కి వచ్చాం. This is jewellery shop.
These are my friends అనమాట. యాక్చువల్లీ తెలిసిన వాళ్ళు. మాతాజీ జ్యువెలరీ షాప్ అనేసి మర్రి చెట్టు దగ్గర ల్యాంకో హిల్స్కి వెళ్ళే రోడ్లో ఉందండి. చాలా రీజనబుల్ ప్రైజెస్ ఇస్తారు వాళ్ళు మనకి. గోల్డ్ కూడా మంచిగా ఉంటుంది, బంగారం కూడా. యా హాయ్ అండి.
హాయ్ రండి, డిజైన్స్ ఐటమ్స్ చూడాలి, డిజైన్స్
షూర్, కాస్త మాకు రీజనబుల్గా ఇవ్వాలి మరి, ఎందుకంటే మా Adhurs Anand యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ షాప్ కూడా పరిచయం అవుతుంది. సో చాలా మంది వస్తారు. సో మాకు మీరు ఎలా ఇస్తారో వాళ్ళు చూస్తారు కాబట్టి then వాళ్ళు కూడా వచ్చేస్తారు మీ షాప్కి హండ్రెడ్ పర్సెంట్. యా, ఇక్కడ కూర్చోవచ్చా లేకుంటే అటు కూర్చోము?
Hello friends, మేము ఎందుకు వచ్చాము?
మేము ఎందుకు వచ్చాం చెప్పు మనం ఇక్కడికి?
చూడు, ఇవి కన్నా చేస్తాం, ఇవి కన్నా చేస్తాం, ఇవి కన్నా
ఇట్రా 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 ఇట్రా, అటు నుంచి అటు వెళ్ళిపోయేటట్టు,
వీడెవడో ఓవరాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
కన్నా వచ్చాం.
అటు నుంచి అటు వెళ్ళిపోతావా? సరే సరే, ఇదిగో మమ్మీకి కొ మమ్మీకి ఏమి ఇద్దాం ఇక్కడ?
అవి ఇద్దాం.
ఓ ఇది ఇద్దామా? సరే సరే ఓకే. చెప్పు అందరికి హ్యాపీ దీవాళి చెప్పు. ఓకే అదే అండి. Okay thank you, thank you, bye. ఆడుకోపో.
Okay.
Okay
Anand ఎన్ని తులంలో చూడాలా?
రెండు తులాల్లో తీసుకో.
టూ తులం, టూ తులంలో,
What English లో మాట్లాడమంటావు, మాట్లాడితే అర్థం కాదు.
టూ తులంలో ఏమొస్తుంది ఆనంద్?
గోల్డ్ వస్తుంది, గోల్డ్ వస్తుంది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అవును, కానీ ఫోర్ ఫైవ్ అన్నా అయితే బాగా వస్తుంది కదా, మంచిగా బ్రాడ్గా వస్తాయి.
ఫోర్ ఫైవ్ సరేలే ఓ పంచి.
ఎంత తులం ఉంది అని అడుగు.
తులం ఎంత ఉందండి?
four thousand four ninety
తులం four thousand
per gram, four thousand four ninety,
Per gram.
okay okay per కానీ తులం ఫోర్ థౌజండ్ అండి, షాక్ అయిపోయా. ఓ ముప్పై నలభై తులాలు తీసుకెళ్దాం అనుకున్నాను ఇక్కడ నుంచి.
అంట.
four thousand four ninety one gram. Ten grams వచ్చేసి four thousand forty four thousand nine hundred.
Four thousand four ninety one gram, forty four thousand nine hundred. అయితే ఓ పని చేద్దాం మంజు, రెండున్నర తులం తీసుకో.
సరే, లాస్ట్ ఫోర్ తులంలో చేసుకుంటాలే. ఫోర్.
ఫోర్ అంట. సరే మంజు, ఫోర్ అంటే అదేలే త్రీ టు ఫోర్ అట్లా తీసుకో.
ఓకే,
ఫోర్ పోకుండా త్రీకి తగ్గకుండా తీసుకో, ఓకేనా? అంటే త్రీ త్రీ మూడు తులాలు తీసుకో, సరేనా? దీపావళి పండుగ సందర్భంగా చాలామంది గోల్డ్ కొంటారు కదండి. గోల్డ్ కొంటే మంచిదని చెప్పేసి మా ఆవిడ అభిప్రాయము. సో తనకి ఈసారి దీపావళికి నేను ఖచ్చితంగా కొనిస్తానని చెప్పాను. అందుకే ఇక్కడ ఇంకొక షాప్ వచ్చేసి భీమాస్ హోటల్ అని ఒకటి ఉందండి. అటు ఆ లైన్లో వెళ్తుంటే మధ్యలో కనకదుర్గమ్మ టెంపుల్ వస్తుంది. అది దాటంగానే మీకు లెఫ్ట్లో ఉంటుంది. చిన్న షాపే కానీ చాలా బెస్ట్ ప్రైస్కి ఇస్తారు. అంటే వీళ్ళదే అక్కడ బ్రాంచ్ అన్నమాట. ఇది మెయిన్ షాప్ వీళ్ళది.
టూ త్రీ తులంస్లో మంచి నెక్లెసెస్ వస్తాయా?
వస్తాయి మేడం, కానీ దాని కింద బెస్ట్ మంచిది మీరు మా దగ్గర లైట్ వెయిట్ స్పెషల్ ఐటమ్స్ ఉన్నది. లైట్ వెయిట్ లో మీకు హెవీ లుక్ ఉంటుంది, మంచి డిజైన్స్ ఉంటుంది, లుక్ కూడా హెవీ ఉంటుంది. దానికి వెయిట్ లెస్ ఐటమ్స్ ఉంటుంది. Nine one six B S I hallmark తో ఉంటుంది అది కూడా. And stone weight hundred percent less ఉంటుంది ఐటమ్స్. ఒకసారి ఈ ఐటమ్ చూడండి, six point five grams only chokers, six point five Six point five grams.
Six point five వచ్చిందా?
బయట మీకు ఇదే తీసుకోవాలంటే టెన్ ట్వెల్వ్ గ్రామ్స్ ఉంటుంది. బట్ ఇది మన దగ్గర special six point five grams. దాని price approximately forty thousand rupees, అన్ని ఇంక్లూడ్ దాంట్లో.
ఓ ఇప్పుడు ఇవన్నీ లెస్ అండి, less weight
Beads weight, stone weight hundred percent less and any time weight to weight exchange.
less. Okay okay
ఈ Total set అయితే
Total sets ఇది ట్వంటీ Grams ఉన్నాయి మేడం, ఇది సిక్స్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్.
forty thousand.
మనకు దీని వరకు సిక్స్ పాయింట్ ఫైవ్ నెక్లెస్ అవుతుంది లాస్ట్ ఎన్నిక చూపిస్తాను.
ఇంకేమైనా డిజైన్స్ చూపించండి. ఇవి వేసుకుంటే మా ఆవిడ కొద్దిగా అమ్మవారిలా కనిపించాలన్నమాట. ఇప్పుడు లైట్ వెయిట్ అన్నారు కదండి, లైట్ వెయిట్ లో నాకేమైనా కిరీటాలు వస్తాయా?
లైట్ వెయిట్ వాళ్ళ లైట్ వెయిట్లో చూపి లేదు సార్, చేయొచ్చు, మనకు చేయాలంటే చేస్తాం.
నీ నీకే నీకేనే కిరీటము.
ఇదిగోండి, ఇది చూడండి, రామ్ పరివారం with earrings only eighteen grams with earrings, only eighteen grams with earrings వస్తుంది.
చూడు చూడు చూడు, only eighteen grams అంట.
ఇదిగోండి ఇంకొకటి చూడండి, గుట్ట పుసలు రెండు తులాల, ఇది మూడు తులాల మీకు మొత్తం సెట్ ఉందండి విత్ ఇయర్ రింగ్స్ మూడు తులాల.
ఇంకో ఇదే డిజైన్స్ చూడు. మూడు తులాలు ఇంత బాగా వచ్చిందండి.
అంతే అంతే.
మంజు, రెండు గ్రాములు తక్కువ, రెండు తులాల్లో ఇంత పెద్ద డిజైన్ వచ్చింది కదా.
అవును, చాలా బాగుంది. ఇది చూడు, త్రీ తులం అంట.
ఇది చూడండి,
ఎంత బ్రాడ్ లుక్ ఉంది కదా,
ఇది విత్ ఇయర్
కానీ వేరే షాప్స్లో ఇలా దొరుకుతాయండి? మన స్పెషల్ ఇది, మన స్పెషల్ ఐటమ్ మీరు తయారు చేస్తారు.
లేదు లేదు మన స్పెషల్ ఐటమ్స్ ఉన్నది, తయారు చేపిస్తాం, ఆర్డర్ వరకు
ఇప్పుడు మాకేదన్నా కావాలన్నా కూడా మీరు ఆర్డర్ ఇస్తే తయారు చేస్తారండి?
చేస్తాం చేస్తాం ఆర్డర్.
ఓ నైస్.
చాలా బ్రాడ్ లుక్ ఉంటూ లైట్ వెయిట్ ఉంది కదా.
అవునవును.
లెస్ వెయిట్లా హెవీ లుక్
పెట్టుకుంటే ఎట్టుంటుంది అంటావు? అబ్బే నాకైతే బాగుంటుంది, నాకైతే బాగుంటుంది.
ఓ
లేడీస్ పెట్టుకునేవి మన స్పెషల్. ఇదండి, ఇది ఇంకా బాగుంది. ఇది లక్ష్మీ లక్ష్మీదేవి కడియం.
అవును, ఇది కడియంలా ఉంది కదా.
ఇది నీకా? ఇది మీ మమ్మీ
ఇది ఎన్ని గ్రామ్? ఇది ఎన్ని grams? Thirty one,
Thirty one grams అంటే మూడు తులాల
thirty one grams.
మూడు తులాలు.
ఇది బయట అయితే యాక్చువల్లీ మీకు సిక్స్టీ సెవెంటీ గ్రామ్స్ ఉంటుంది, మన దగ్గర అయితే thirty one grams only.
Sixty seventy గ్రాములు తయారు చేసేదాన్ని థర్టీ గ్రామ్స్లో చేశారు.
Items thirty one grams మన దగ్గర అదే అప్రాక్సిమేట్లీ మూడు తులాలు,
ఆరు తులాలు తయారు చేస్తారంటే ఇట్లా బయట. వీళ్ళు ఏంటంటే మూడు తులాల్లోనే ఇంత బ్రాడ్గా ఇచ్చారు.
మూడు తులాల కంటి మోడల్ చాలా బాగున్నాయి. ఇప్పుడు ట్రెండీ ఐటమ్స్ కూడా ఉన్నాయి, ఇవి ఎక్కువ నడుస్తుంది.
ఓన్లీ త్రీ తులం, ఓన్లీ వన్ అండ్ హాఫ్ తులంలోనే చూడండి ఎంత బాగుందో అసలు.
వన్ అండ్ హాఫ్ లా విత్ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయండి.
వావ్ నాన్న ఎలా ఉన్నాయి నాన్న ఇవన్నీ?
చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి.
వన్ అండ్ హాఫ్ తులం ఓన్లీ.
నీకు కావాలా?
కవల
నువ్వు వేసుకుంటావు ఇవి, గర్ల్స్ కదా.
మళ్ళీ నువ్వు అడిగావు కదా.
వేరే చూపించండి.
ఇవ్వండి వెయిట్లో కూడా ఉన్నాయి మన దగ్గర డిజైన్స్. ఇవి వెయిట్లా forty five grams, four and half తులాల కంటి మోడల్. ఇవి కూడా ఇప్పుడు ట్రెడిషనల్ చాలా డిజైన్స్ నడుస్తున్నాయి.
త్రీ.
ఇది మూడు తులాలు అంటండి, ఇది వచ్చేసి నాలుగున్నర తులాలు. కానీ చూడండి, ఈ మూడు తులాలది నాలుగున్నర తరగతి నాలుగున్నర తరగతి
నాకు అర్థం కాలేదు సార్.
మూడు తులాలది నాలుగున్నర తరగతి పెద్ద తేడా ఏం లేదు.
నాకు ఇప్పుడు మొత్తం క్లారిటీ వచ్చింది.
తక్కువ గ్రామ్స్లో హెవీ డిజైన్ కావాలంటే మాతాజీ జ్యువెలరీస్కి రండి.
ఇది త్రీ తులమ్స్ ఉంది, ఇది ఫోర్ తులమ్స్ ఉంది. చూడండి ఒకసారి, ఫోర్ తులం కంటే కూడా త్రీ తులమ్స్ ఎంత బ్రాడ్ డిజైన్ తో ఉంది. చాలా హెవీ లుక్, ఇది బాగుంది త్రీ తులమ్స్ లోనే.
రియల్ పోల్కి పోల్కి ఐటమ్, పోల్కి డైమండ్ అంటారు కదా, పోల్కి డైమండ్,
చూడు మనం రియల్ పోల్కి పోల్కి డైమండ్
పోల్కి డైమండ్, పోల్కి డైమండ్స్ చూడండి, త్రీ తులమ్స్ ఇలా వస్తుంది.
పోల్కి డైమండ్.
ఫినిషింగ్ అంతా చాలా బాగుంది.
ఇగో మేడం, ఇది ఒకసారి పెట్టుకొని చూడండి, బెస్ట్ డిజైన్స్ ఉన్నాయి. ఇది new items, thirty two grams with earrings ఉన్నాయండి.
అంటే మూడు మూడు
మూడు తులాలు రెండు గ్రాముల విత్ ఇయర్ రింగ్స్ వస్తుంది.
త్రీ తులమ్స్ లో చూడండి ఎంత బ్రాడ్ గా ఉందో విత్ ఇయర్ రింగ్స్,
ఇయర్ రింగ్స్ ఇలాంటి
చాలా బాగుంది.
చూడు డిజైన్స్ ఏం కావాలో తొందరగా సెలెక్ట్ చేసి.
అది ఒక్కసారి ఇవ్వరా?
లాస్ట్ది గ్రీన్, ఆ పక్కది కూడా బాగున్నట్టుంది, అది కూడా ఏముంది ఆ పక్కది.
గ్రీన్,
ఇవ్వండి, ఇది వచ్చేసి మనకు నాలుగు తులాల లాంగ్ కిందది మనం లాంగ్ షర్ట్ నాలుగు తులాల జస్ట్. బయట తీసుకుంటే వన్ టెన్ గ్రామ్స్ అట్లా ఉంటుంది. ఇది మన దగ్గర స్పెషల్ ఫార్టీ గ్రామ్స్ నాలుగు. ఇది పైన చొక్కర్ వచ్చేసి మనకు just twenty eight grams, sixty seventy గ్రామ్స్లో అవుతుంది. బట్ ఇది ట్వంటీ ఎయిట్ గ్రామ్స్, రెండు తులాలు ఎనిమిది గ్రాములు, ట్వంటీ ఎయిట్ గ్రామ్స్.
సో పెట్టుకొని చూస్తారా?
చూడండి,
తాలిబొట్టు ఒకటి కడితే సరిపోతుంది అనుకున్నాను, తర్వాత చాలా కట్టాల్సి వస్తుంది బిల్లు.
ఇది చాలా బాగుంది కదా, తీసుకుందామా?
ఆరు తులాలు ఎనిమిది గ్రాముల మీకు మొత్తం కంప్లీట్ సెట్, చోకర్స్ ప్లస్ ఇది లాంగ్ వచ్చేసి
నేను నాలుగు తులాలన్నా ఆరు తులాలు
ఇది total set
set.
Total set.
హా,
six grams eight
సరే ఆరు తులాలండి.
ఆరు తులాలు.
సర్లే నేను ఇందాకేదో
అంటే టూ గ్రామ్స్ తక్కువ, సెవెన్ గ్రామ్స్, సెవెన్ తులం.
సర్లే ఇందాకేదో మామూలుగా అన్నాను, ఇంకేం కావాలో తీసుకో సరేనా?
ఇది నచ్చింది నాకు.
అది ఒకసారి ట్రై చేస్తావా?
ఇది చూడండి, ఇంకొక న్యూ సెట్స్ ఉన్నది. ఇది కూడా బెస్ట్ డిజైన్.
ఇది రిమూవ్ చేయి.
ఇది ఓన్లీ పైన మనకు నెక్లెస్ వచ్చేసి ఓన్లీ మూడు తులాలు, థర్టీ గ్రామ్స్. అండ్ మన కిందది కూడా లాంగ్ హారం వచ్చేసి థర్టీ గ్రామ్స్, మూడు తులాలు. ఇది కూడా మూడు తులాలు. సెట్ వచ్చేసి ఆరు తులాలు, ఇది సిక్స్ తులాలు.
టోటల్ సిక్స్. ఇది చాలా బాగుంది, లాంగ్
ఫుల్ గ్రాండ్ ఉన్నాయా,
మీ నాన్నకు ఫోన్ చేద్దామా మంజు?
చాలా గ్రాండ్ ఉంది.
గూగుల్ పే నెంబర్ చెబుదాం మీ నాన్నకి. వద్దా? వాళ్ళ నాన్నకంటే అబ్బే అంత హస్బెండే, ఎంత ఇష్టమో నేనంటే. నాను నాను మమ్మీకి ఎలా ఉంది ఇది?
Daddy mummy
బాగుందా?
బాగుంది,
తీసుకుందామా?
చేసుకున్నా.
నీకేయాలా ఇది?
వద్దు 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 వద్దు.
ఇందాక లేడీస్ అని చెప్పాను నేను, అందుకే కొడుతున్నాడు వాడు. ఓకే, ఒకసారి ఆర్నమెంట్స్ నీకు ఏమేం కావాలో ఒకసారి మాట్లాడి నేను పని చూసుకుంటాను. నువ్వు సెటప్ చేసేసుకొని ఒకసారి అన్నీ వేసుకొని చూపి, అవి నీకు ఏమేమి నచ్చితే అవి తీసుకుందాం. కొద్దిగా కాస్ట్ చూసి ఇవ్వండి.
Reasonable price.
Actually ఏడు వారాల నగలు తీసుకుందాం మీ దగ్గర అని వచ్చాం, ఎందుకంటే లెస్ వెయిట్లో హెవీ డిజైన్స్ ఇస్తున్నారు కాబట్టి. దీంతో ఇది అయితే నచ్చింది ఆవిడకి. అలాగే వడ్డానము ఇక్కడ ఇంకేవో వస్తాయి కదా ఇట్లాంటివి అట్లాంటివి, సో అవన్నీ ఇస్తే ఒకసారి సెటప్ చేసుకొని చూసుకుంటుంది, నచ్చితే will pay.
పట్టి side. Okay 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 okay.
ఓకేనా? నీకేమేం కావాలో నువ్వు సెట్ చేసుకో, పది నిమిషాలు నేను బ్రేక్ ఇస్తాను. సరిపోద్దా ఈ నడుము? అందుకే సన్నగా ఉంది, నీ సైజు చూడాలంటే చాలా కష్టం. నా పరిస్థితి, ఆమె పరిస్థితి అది.
ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి. ఏం చేస్తాం?
టోటల్గా ఇవి వడ్డానం ఇవి అన్నీ సెట్ చేసుకున్నావా? నేను రెండు తులాలని చెప్పాను, ఎన్ని తులాలు అయింది?
చాలా హెవీగా కనిపిస్తాను. ఇది చాలా తక్కువ తులంసే కదా, తీసుకుంటాలే ఆనంద్.
ఓకే బ్రో, ఎన్ని తులాలు టోటల్?
ఇది మనకు సిక్స్ తులాలు ప్లస్ అది చౌకర్ త్రీ నైన్ నైన్ ప్లస్ అది ఒక టెన్ టెన్ తులాస్ ఉంది.
టెన్. మొత్తం పది తులాలు. పది తులాలు అంటే ఆల్మోస్ట్ చాలా అవుతుంది మంజు అమౌంట్.
వడ్డానం కాకుండా ఇది టెన్ తులాస్. టెన్ తులాస్ మనకు ఫైవ్ లాక్ ఫిఫ్టీ థౌసండ్ వరకు అయింది.
Five lakhs fifty thousand. ఒక మూడు నాలుగు తులాలు తీసేస్తానండి, ఎంత అయింది?
తీసుకోమంటారా?
తీసుకో చేపిస్తున్నారు.
యాక్చువల్లీ ఇదే ఇదే లుక్కి మేము కాస్ట్ పెట్టాలంటే వేరే చోట మాకు ఇంకా ఎక్కువ.
వెయిట్ వెయిట్ వస్తే మీకు two hundred two fifty grams వస్తుంది. ఇరవై ఇరవై ఐదు తులాలు బంగారం అంతే.
Thirty, thirty-two, thirty.
మనం ఈ ఐటమ్స్ మళ్ళీ చేయాలంటే ఇరవై ఇరవై ఐదు తులాలు వెయిట్ వెయిట్లో అయితే చేయాలైతే వస్తుంది.
అంటే యాక్చువల్లీ నేను సమ్ అమౌంట్ అనుకున్నాను, ఇక్కడికి వచ్చే వరకు డబల్ కాదు త్రిబుల్ అయిపోయింది. అంటే రీసెంట్గా బెంజ్ కార్ తీసుకున్నాము, ఉన్న వాస్తవం చెప్తాను, ఉన్న ఫ్రెండ్షిప్లో చెప్తాను.
Correct correct.
Seventy five percent I will pay ఇప్పుడు, then twenty five percent ఒక టెన్ డేస్లో అడ్జస్ట్ చేసి ఇచ్చేస్తాను.
Okay
ఓకేనా? ప్యాక్ చేసి ఇచ్చేస్తారు, ఇచ్చేసి ఏదన్నా ఒక రెండు మూడు తులాలు తగ్గించుకొని చెప్పు, ఆయన తీసేసుకో అంటున్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఇవన్నీ నేను తీసుకుంటానా, ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో చెప్పండి.
చిటికలు చిటికలు
చిటికలే.
నువ్వు హ్యాపీ అయితే నేను హ్యాపీ.
అంటే నువ్వు చెప్పిన తులంస్లో ఇన్ని ఐటమ్స్ వస్తాయని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఏదన్నా ఒక దండ తీసేయచ్చుగా. నేను అందులో పది తులాల్లో ఇంత పెద్ద
ఇవి చూడడానికి చాలా బ్రాడ్ ఉన్నాయి, కాకపోతే చాలా లైట్ వెయిట్ ప్లస్ చాలా తక్కువ తులంస్లో వీళ్ళు డిజైన్ చేస్తారు. చూడండి
తులమ్స్ అంటారా మీ ఊళ్ళో?
తులమ్స్.
మా ఊళ్ళో తులాలు అంటారు, లేకపోతే గ్రామ్స్ అంటారు. తులమ్స్ ఇంగ్లీష్ మీడియం అన్నమాట మా ఊళ్ళో.
అందుకనే ఎంత యాడ్ చేసా
తులమ్స్ అంటే అప్పటి నుంచి చూస్తున్నా, దొరికింది ఇప్పుడు నాకు. ఓకే అన్న, ఇది ప్యాక్ చేస్తారా?
తీసుకోండి. హ్యాపీ దీపావళి అందరికీ మీకు.
నేను పట్టుకోవచ్చా? ఇగో అమ్మా నీ నగలు.
Thank you.
బాగా అలసిపోయిందమ్మా మా ఆవిడ పాపం, షాపింగ్ చేసి చేసి ఎంత స్వెట్ వచ్చిందో ఏసీ రూమ్లో.
అవును, బ్యాగ్ కార్లో ఉంది, తీసుకుని అందులో మనీ ఉంది.
ఓకే
నేను మా మమ్మీ తీసుకుని వస్తా, కొంచెం డిస్కౌంట్ చేయండి. నువ్వే.
వీలే పర్లేదు, నీ చేతులు మీద ఈ one and half lakh. Okay bro, చాలా thanks మాకు.
Welcome every time.
Yeah మంచి డిస్కౌంట్ చేశారు. మాతాజీ జ్యువెలర్స్, మణికొండ, మర్రిచెట్టు, ల్యాంకో హిల్స్కి అలా వెళ్ళే ముందు లెఫ్ట్లో చూస్తే మాతాజీ జ్యువెలర్స్ ఉంటుందని, డ్రై ఫ్రూట్స్ పక్కన. ఇది చాలా రీజనబుల్గా ఇచ్చారు భయ్య, ఎప్పటి నుంచో ఫ్రెండ్ నాకు. <laughs> అనుకోకుండా ఈరోజు దీపావళికి మంచి ఫెస్టివల్ ఫెస్టివల్కి మేము నా వైఫ్కి ఎప్పుడో మాట ఇచ్చాను అనమాట, మంచి ఇప్పిస్తాను మంజు అని చెప్పేసి. హ్యాపీయా?
Full happy.
చాలా thanks. అయితే డన్. ఇంకా ఇంకా ఈ ఇయర్ ఏం బంగారం అడగ మాకు, నెక్స్ట్ ఇయర్ దీపావళికి చూద్దాం మళ్ళీ. ఓకే బ్రో, వెళ్ళొస్తాము.
ఎస్ సార్ Anand గారు, అది మన ట్వంటీ ఫైవ్ పర్సెంట్ జర కొంచెం తొందరగా చేయండి, ఓకేనా?
Yeah, as soon as possible five days or ten డేస్లో మీకు remaining ఇచ్చేస్తాను నేను, దానికి ప్రాబ్లమే లేదు money గురించి.
Yes yes yeah okay
ఓకేనా? నాకు వచ్చే ఉన్నాయి, సో వచ్చేస్తాను.
okay okay welcome.
ఓకేనా? Thank you. Chrikrismas టైంకి అమ్మకి తీసుకుందాం ఇక్కడ.
అవును, బాగుంది కలర్ కదా.
సరే.